మరి తెలంగాణలో ఉన్న విద్యార్థులు మరి వాళ్ళు గ్రూప్ 1 1:100 చేయాలని, గ్రూప్ 2 గ్రూప్ 3లో ప్రభుత్వం చెప్పిన తీరుగానే మరి ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిన తీరుగా కనీసం 2,000 2,000 పోస్టులలో పెంచమన్నారు. సంవత్సరానికి 2 లక్షల పోస్టులు పెంచుతామన్నారు. ఇంకో డిమాండు మరి నార్మలైజేషన్, టెట్ నార్మలైజేషన్ చేయాలని. మరి డిఎస్సి మీరు మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ 34 మరి 4వ పాయింట్ యూత్ ఎంప్లాయ్మెంట్లా 20,000 పోస్టు మెగా డిఎస్సి పెడతామని చెప్పారు. మరి ఇప్పటి వరకు అందులో మీరు 10-11 వేల పోస్టులు పెట్టిన, మేము 25,000 పోస్టులు అడుగుదాం అనుకున్నాం, అది పెంచాలి. ఇంకొకటి రేవంత్ రెడ్డి గారు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంతగానం సిలబస్ ఉంటుంది డిఎస్సికి, మీరు మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈ రోజు కనీసం 2 నెలల టైం అన్ని ఇవ్వాల్సింది. ఈ రోజు 2 నెలల టైం లేకుండా ఈ రోజు 2 నెలల టైం లేకుండా వాళ్ళ పరీక్ష పెడతా ఉన్నారు. అంతేకాకుండా.